మన దేశానికి మొట్టమొదటి రైల్వే లైన్ అనో, మొట్టమొదటి రోడ్డు అనో, మొట్టమొదటిసారిగా నిర్మించిన డ్యామ్ అనో మనం రెగ్యులర్గా ప్రశ్నలు వింటూనే ఉంటాం. భారతదేశపు మొట్టమొదటి గ్రామంగా పిలువబడే గ్రామం ఒకటి ఉందని మీరు నమ్ముతారా? దేవభూమిగా పిలువబడే ఉత్తరాఖండ్లో భారతదేశపు తొలి గ్రామంగా పిలువబడే మనా అనే గ్రామం ఒకటి ఉంది. ఉత్తరాఖండ్లోని చమేలి జిల్లాలో చిట్ట చివరన ఉంటుంది ఈ మనా అనే గ్రామం. ఇండో టిబెట్ సరిహద్దులో 10,500 అడుగుల ఎత్తున ఉంటుంది ఈ గ్రామం. ఈ మనా గ్రామం విషయంలో చాలా గందరగోళం ఉండింది. భారతదేశపు చిట్ట చివరి గ్రామం అని, భారతదేశపు మొట్టమొదటి గ్రామం అని ఇలా చాలా గందరగోళం ఉండేది. ఇటీవలే భారతదేశపు తొలి గ్రామంగా గుర్తించి సరిహద్దు రహదారుల సంస్థ ఒక సైన్ బోర్డు కూడా ఏర్పాటు చేసింది. ఈ మనా గ్రామం ఉన్ని దుస్తులకు చాలా ప్రసిద్ధిగాంచింది. బద్రీనాథ్ ఆలయానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల చార్ధామ్కు వెళ్ళే యాత్రికులంతా ఈ గ్రామాన్ని సందర్శిస్తుంటారు.